గతంలో కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో పరిపాలన నీతిగా నిజాయితీగా సకల జనులు మెచ్చే విధంగా భారతదేశంలో జరిగిందని ఇక్కడ మన ఎంపీ అరవింద్ గారు ఎలాంటి అడంబరాలు పోకుండా ఒక నిజాయితీగా పాలన సాగించాడని మొన్న లోక్సభ ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిన ఈ ప్రజలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందులో భాగంగానే ఈరోజు మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మిత్రులు పెద్దలు తిరుపతనం చెప్పినట్టు కిసాన్ సమ్మాన్ నిధికి దాని కింద తొలి సంతకం చేయడం వల్ల ఇప్పుడు మోడీ రైతుల పక్షపాతి అని నిదర్శనమైంది గతంలో ఇక్కడ ఇచ్చిన మాట ప్రకారంగా రైతు బాంధవుడు పసుపు బోర్డు అంబాసిడర్ అరవింద్ అన్న గారు చెప్పినట్టుగా ఇక్కడ పసుపు బోర్డు ఏర్పాటు చేయడం రైతులకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల వేయడం సకల జనులు మెచ్చే విధంగా ఇటు యువత కానివ్వండి అటు మహిళలు కానివ్వండి ఇటు రైతులు కానివ్వండి అన్ని విధాలు మెచ్చే విధంగా ప్రభుత్వం కొనసాగుతుందని మోడీ గారి నాయకత్వంలో ధర్మగపూరి అరవిందన్న గారు ఎంపీ గారు నమ్మకాన్ని ప్రజల నమ్మకాన్ని మొమ్మ వేయకుండా అందరికీ లబ్ధి చేకూర్చే విధంగా అన్ని అన్ని అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేస్తారని అట్లాగే ఎమ్మెల్యే రకేష్ అన్న గారు ఆరుమూరు ఎమ్మెల్యేగా తాను గెలిచిన తర్వాత ఈ లోక్సభ ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఒక ఇరవై ఐదు వేల మెజార్టీ ఇరవై ఎనిమిది వేల మెజార్టీ ఇవ్వడం చాలా ఆనందదాయకం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చింది దానికి ప్రధానమంత్రిగా నరేంద్ర దాస్ మోడీ ప్రామర్శికలు చేయడం ఈ భారతదేశానికి శుభాచేతంగా భావిస్తూ ముఖ్యంగా మీరు నిజామాబాద్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా ఒక ఆనందాన్ని వ్యక్తం చేయడం ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సంతకం గెలిచిన తర్వాత మూడోసారి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు ఇచ్చే సంతకం పెట్టడం నిజంగా గర్వకారణంగా భావిస్తున్నాం ఎందుకంటే ఈరోజు భారతదేశంలో తొమ్మిది కోట్ల మూడు లక్షల మంది రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయలు పదిహేడు విడత సంతకం పెట్టి నిధులు విద విడుదల చేయడం అనేది చాలా సంతోషమైన విషయం ముఖ్యంగా నేను మన స్థానిక ఎంపీ అరవింద్ గారు గెలిచిన వారికి శుభాయం తెలియజేస్తూ మరి కిసాన్ సమ్మాన్ నిధులు కొంచెం మంది రైతులకు ఇంకా ఆ లబ్ధి పొందలేకపోతురు నిజంగా లబ్ధికి అరువులైన వారు కూడా పొందలేకపోతురు మరి ఎంపీ గారు రాగానే మా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అతనికి మేము ఈ అతని దృష్టికి మేము తీసుకెళ్ళి ప్రతి పేద రైతుకు కిసాన్ సమ్మాన్ నిధి అచ్చకట్లు కొద్దిగా చొరవ తీసుకొని మరి రానున్న కాలంలో నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా నిజమైన రైతుకు అర్హత ఉన్న రైతుకు కిసాన్ సమ్మాన్ నిధి నిధులు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వచ్చేటట్లు కృషి చేస్తామని మరి ఈ నిధులు సాంక్షి చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా ఎంపీ అరవింద్ గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు మా నిజామాబాద్ జిల్లా కిసాన్ మోదీ తరఫున శుభాభినందనలు కృతజ్ఞతలు తెలుస్తున్నాం థ్యాంక్ యూ